ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు శాశ్వత భవనం ఏర్పాటుకు తక్షణం చర్యలు వేగవంతం చేయాలి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం. సిటీ సివిల్ కోర్ట్స్కు ఉపయోగించేందుకు నిర్మించబడ్డ భవనాన్నే ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు ఉపయోగిస్తున్నారు. దాన్ని తాత్కాలిక ఆంధ్రప్రదేశ్ హైకోర్టు నిర్వహణ స్థలంగా ప్రకటించి నిర్వహించడం జరుగుతోంది. అలా కాకుండా ఆంధ్రప్రదేశ్ హైకోర్టుకు నిర్దేశించబడినటువంటి ఒక భవనాన్ని, శాశ్వత భవనాన్ని నిర్మించి అక్కడ నిర్వహించేందుకు హైకోర్టును తక్షణం చర్యలు తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం. కమ్యూనిస్ట్ ఇండియా వర్ధిల్లేను, కమ్యూనిస్ట్ విప్లవం వర్ధిల్లేను.